ద్రోణాచార్య గురుకులంలో పాండవుల ప్రవేశం. కురుక్షేత్ర యుద్ధానికి బీజం పడిన ఆ క్షణం భారత ఇతిహాసంలో ఓ సువర్ణ అధ్యాయం ప్రారంభమైన వేళ. అదే ద్రోణాచార్య గురుకులంలో పాండవుల ప్రవేశం. హస్తినాపురం రాజప్రసాదంలో ఆ రోజు ఓ ప్రత్యేకమైన ఉత్కంఠ. పాండురాజు మరణానంతరం కుంతీదేవి తన ఐదుగురు కుమారులతో హస్తినాపురానికి వచ్చిన ఆ క్షణం వారి కళ్ళల్లో బాల్య చంచలత్వం, కానీ లోపల దాగి ఉన్నది అజేయమైన వీరత్వం, అణచలేని ధైర్యం. భీష్మ పితామహుడు ఈ బాలుర భవిష్యత్తును తలిచి ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఈ కురువంశానికి సరైన గురువు కావాలి, అస్త్ర విద్యలో అపరిమిత జ్ఞానం కలవాడు కావాలి. అప్పుడు అందరి నోట వినిపించిన ఒకే పేరు ద్రోణాచార్యుడు. ద్రోణుడు పరశురాముని శిష్యుడు, బ్రహ్మాస్త్రాది మహా అస్త్రాల నిపుణుడు, కఠిన నియమాలు కానీ శిష్యులపై అపారమైన ప్రేమ. అరణ్యం మధ్యలో ప్రశాంతంగా ఉన్న గురుకులం, చుట్టూ చెట్లు, మధ్యలో అగ్నిగుండం, వేద మంత్రాల ధ్వని. అక్కడికి అడుగుపెట్టారు పాండవులు. ధర్మరాజు, యుధిష్ఠిరుడు, బలవంతుడు భీముడు, అసమాన ధనుర్విద్యావేత్త అర్జునుడు, సహదేవ నకులులు, వారితో పాటు కౌరవులు కూడా. ద్రోణాచార్యుడు ఒక్కసారి ఆ బాలుర్ని పరిశీలించాడు. యుధిష్ఠిరుని కళ్ళల్లో ధర్మం, భీముడి శరీరంలో అగ్ని, అర్జుని చూపులో ఏకాగ్రత, నకుల సహదేవులలో వినయం. ద్రోణుని మనసులో ఒక మాట, ఈ బాలుడు అర్జునుడు వీడేనా అస్త్ర విద్యకు కిరీటం అవుతాడు. మొదటి పరీక్ష. ద్రోణుడు అందరినీ పిలిచి ప్రశ్నించాడు, చెట్టు మీద పక్షి ఉందా? అందరూ వేరు వేరు సమాధానాలు ఇస్తారు. చెట్టు కనిపిస్తుంది, ఆకాశం కనిపిస్తుంది, ఆకులు కనిపిస్తున్నాయి. చివరగా అర్జునుడు, గురుదేవా, నాకు పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుంది. ద్రోణుడి ముఖంలో చిరునవ్వు. ఇదే ఏకాగ్రత, ఇదే నిజమైన శిష్య లక్షణం. కఠిన శిక్షణ, ఉదయం నుంచి సాయంత్రం వరకు సాధన, అరణ్యంలో జీవితం, గురువే దేవుడు. అక్కడే పాండవుల మధ్య బంధం బలపడింది. అర్జునుడు మహావీరుడిగా ఎదిగాడు. భీముడు అపార బలాన్ని సాధించాడు. యుధిష్ఠిరుడు ధర్మానికి ప్రతీకగా మారాడు. హస్తినాపురంలో ఒకవైపు పాండవులకు పెరుగుతున్న కీర్తి, మరోవైపు కౌరవుల హృదయంలో మండుతున్న అసూయ. ఆ అసూయ ఒకరోజు పాపపు ఆలోచనగా మారింది.
బలంలో ఎవరికి అందనివాడు భీముడు. గదాయుద్ధములో అజేయుడు, భోజనములో అపరిమితుడు. కౌరవుల గర్వాన్ని చూర్ణం చేసే శక్తి అతనిదే. దుర్యోధనుడు మనసులో ఒకే ఆలోచన, భీముడు ఉంటే నా రాజ్య స్వప్నం అసాధ్యం. అందుకే విషాన్ని ఎంచుకున్నాడు. ఒకరోజు హస్తినాపురానికి బయట గంగా నది ఒడ్డున విహారానికి పిలిచాడు. స్నానం, ఆటలు, మద్యం కలిపిన ఆహారాన్ని భీమునికి ఇవ్వాలనేది దుర్యోధనుని ఆలోచన. అందులో కలిపినది ప్రాణాంతకమైన విషం. ప్రాణాంతకమైన విషం కలిపిన ఆహారాన్ని భీముడు భుజించాడు. ఆ విషం ప్రభావం మొదలయ్యింది. భీముని శరీరం బరువెక్కింది, కళ్ళు మూసుకున్నాయి. బలవంతుడు నేలపై కూలిపోయాడు. దుర్యోధనుడి ముఖంలో క్రూరమైన చిరునవ్వు. ఇక భీముడు లేడు అని భావించాడు. చేతులు కాళ్ళు కట్టించి భీముని శరీరాన్ని గంగానదిలో విసిరివేశారు. నీటి ప్రవాహంతో ఆ శరీరం లోతుల్లేకి లోతుల్లేకి వెళ్ళింది. గంగానది అడుగున ఒక రహస్య లోకం ఉంది. అదే నాగలోకం. వజ్రాలతో మెరిసే రాజప్రసాదాలు, మణులతో వెలిగే గోడలు, విషసర్పాల రక్షణలో ఉన్న ఆ రాజ్యం. అక్కడి రాజు వాసుకి మహారాజు. గంగా ప్రవాహంతో వచ్చిన భీముని శరీరాన్ని చూసిన నాగాలు వారి సహజ స్వభావం ప్రకారం భీముని కాటేశారు. ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి నాగాల కాటులు వేశారు. అది మరణానికి కాదు, అది పునర్జన్మకు. ఆ నాగవిషం భీముని శరీరంలోని మానవ బలాన్ని దైవ బలంగా మార్చింది. మెల్లగా భీముడు కళ్ళు తెరిచాడు. ఆ శరీరం ఇక పూర్వంలా కాదు, పదివేల ఏనుగుల బలం. నాగలోకంలోని వీరులే ఆశ్చర్యపోయారు. వాసుకి స్వయంగా వచ్చి చెప్పాడు, నీవు సాధారణ మానవుడు కాదు, నీకు దైవ కర్తవ్యం ఉంది. నాగలోకంలో దివ్యమైన రసాయనం, అమృతంతో సమానమైనటువంటి భోజనాన్ని భీమునికి అందించారు. ఆ ఆహారం తిన్న తర్వాత భీముడు అసాధారణ మహాబలుడయ్యాడు. తిరిగి హస్తినాపురానికి బయలుదేరాడు. ఎనిమిది రోజులు గడిచాయి. గంగానది ఒడ్డున భీముడు స్పృహలోకి వచ్చాడు. పాండవులు, కుంతీదేవి కన్నీళ్లతో ఆలింగనం. కానీ భీముడు మాత్రం దుర్యోధను వైపు చూసి మనసులో ఒక్క మాట, సమయం వస్తుంది. దుర్మార్గం చేసిన విషం దైవం చేత వరంగా మారింది. భీముడు బతికాడు. కానీ ఆ రోజు నుంచే కౌరవుల వినాశనం ప్రారంభమయ్యింది.
ఈ కథ వివరణ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మరవకండి. ధన్యవాదాలు.